శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ బాక్స్లో పెడితే నేను నెక్స్ట్ వీడియోస్లో మీ సందేహం తీర్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది తులసి lakshmi kataksham. అందరికీ తులసి గురించి తెలుసు, lakshmi kataksham ఎలాగో తెలుసుకుందాం. యన్మూలే సర్వతీర్థాని యదగ్రే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీం తాం నమామ్యహం అనే ఈ మంత్రాన్ని జపిస్తూ మూడు ప్రదక్షిణలు చేస్తూ అమ్మవారికి ప్రతిరోజు నిత్య దీపారాధన, ఉదయం సాయం సంధ్యాకాలంలో దీపారాధన చేయటం వల్ల lakshmi kataksham వస్తుంది. ప్రతిరోజు మహావిష్ణువుకి తులసి దళంతో పూజ చేస్తే ఇంకా మనకి తిరుగనేదే ఉండదు, ఇంట్లో అన్ని శుభ ఫలితాలే వస్తాయని చెప్పి మన పండితులు పెద్దవాళ్ళు చెప్తున్నారు అన్నమాట. అంటే తులసి ఇంట్లో ఉంటే మనకు అనేక రకాల లాభాలు, ఆరోగ్యం సిద్ధిస్తుంది, భూత ప్రేత పిశాచాల నుంచి మనల్ని రక్షిస్తుంది. ఇవన్నీ లక్ష్మీ యోగమే కదండి. భూత ప్రేత పిశాచ భయం లేదంటే లక్ష్మీ యోగమే, ఐశ్వర్యం ఆరోగ్యం ఉంది అంటే లక్ష్మీ యోగమే కదా. కాబట్టి ఆ సర్వ శుభాలను ఇచ్చేదే ఈ తులసి అన్నమాట. తులసి శ్రీ మహాలక్ష్మి విద్యా విద్యా యశస్విని ధర్మాధర్మన దేవి దేవదేవ మనఃప్రియ లక్ష్మీప్రియ సఖీదేవి దౌర్బమి రచల చల. లక్ష్మీనారాయణ స్వరూపిణి అయిన తులసిని ఈ పైన 16 నామాలు స్మరిస్తూ జపం చేస్తూ ఎవరైతే లక్ష్మిని తులసిని ఆరాధిస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మి సుస్థిరంగా ఉంటుందన్నమాట. తులసి చెట్టుతో దేవికి బాంధవ్యం ఉంది. తులసి లేకుండా విష్ణువుని ఆరాధించం. అలాగే మనము శ్రీరామనవమికి శ్రీరాముని కూడా తులసితోనే ఆరాధించాం కదా. విష్ణుమూర్తితో కలిసి లక్ష్మి ఇంటి లోపల నివసిస్తే తులసి ఇంటి ఆవరణలో కొలువై ఉంటుంది. మనం ఇంటి బయట బాల్కనీలోనో పెరట్లోనో తులసిని పెట్టి ఆరాధిస్తూ ఉంటాం కదా. మహావిష్ణువు లక్ష్మితో కలిపి ఇంట్లో ఉన్నప్పుడు ఆవరణలో తులసి ఉండి మనందరినీ కరుణిస్తుంది అనమాట. తులసి దళంతో పూజ చేస్తే మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైంది. ఈ దళాలతో పూజ చేసిన వారికి హోమాలు చేసిన ఫలితం, యజ్ఞాలు చేసిన ఫలితం, యాగాలు చేసిన ఫలితం కూడా లభిస్తుంది అనమాట. మహావిష్ణువుకి తులసి దళంతో పూజ చేస్తే. తులసి స్తోత్రం చేయటం వలన మనలో ఉన్న అసుర గుణాలు మొత్తము కూడా తొలగిపోతాయని చెప్పి మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. తులసి కోట వద్ద ఉదయము సాయంత్రం దీపారాధన చేయటం వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది అని చెప్తున్నాయి శాస్త్రాలు అనమాట. అంటే చాలా మంది ఏమంటారంటే తులసి మొక్కనే కదా, ఆ మొక్కకి ఎందుకు ఇవన్నీ కూడా అని చెప్పి ఒక మాట అంటూ ఉంటారు. అన్ని మొక్కల్లోకి తులసి చాలా ప్రాధాన్యమైనది. ఇవన్నీ కూడా ఎవరైనా చేసిన వాళ్ళు, అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఈ తులసి యొక్క విశిష్టతని తెలుసుకున్నారు కదా. స్వస్తి.